నంద్యాల జిల్లా ఎనీవే రిజిస్ట్రేషన్. కాలం మారుతుంది. కాలంతో పాటు అవసరాలు, వాటి విధి విధానాలు కూడా మారుతూ వస్తున్నాయి. గతంలో ఏవైనా స్థలాలు, పొలాలు వగైరా వగైరా రిజిస్టర్ చేయాలంటే నాడు ఒక విధానం, తర్వాత మార్పు వచ్చి కొనుగోలుదారులు, అమ్మకపుదారులు సబ్ రిజిస్టర్ సమక్షంలోనే దస్తావేజులలో తమ ఫోటోలు, I witness కనపరుస్తూ రిజిస్ట్రేషన్ విధానం. నేడు ఎనీవే ఎనీ రిజిస్ట్రేషన్ విధానం ఈవైసీ ద్వారా రిజిస్ట్రేషన్లు కొనసాగుతున్నాయి. అందులో కొంతమేరకు అమ్మకపుదారులకు, కొనుగోలుదారులకు సంతృప్తినిస్తున్నాయి. అయితే కొన్ని రిజిస్ట్రేషన్లు ప్రాంతాలు వేరైనప్పటికీ ఆన్లైన్ల ద్వారా రిజిస్ట్రేషన్లు జరగడం కొంతమేరకు గందరగోళం సృష్టిస్తున్నాయి అన్నది పరమ సత్యం. కొన్ని రిజిస్ట్రేషన్ అధికారులకు కొంపలు ముంచుతున్నాయి. ఇదే విషయం, ఇదే పరిస్థితి నంద్యాల జిల్లా సబ్ రిజిస్టర్ అయిన నాయక్ అబ్దుల్ సత్తార్ పరిస్థితి ఎదురైంది. వివరాల్లోకి వెళితే కడప జిల్లా ప్రొద్దుటూరులోని కోనేటి కాల్వ వీధిలోని అర్ధ సెంటులో నిర్మించిన ఇల్లు ఇరవై మూడు బై మూడు వందల అరవై ఆరు ఇంటికి సంబంధించి రెండు వేల ఒకటిలోనే తమ తల్లిగారైన గౌస్బీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కొనుగోలు చేసిన ఇంటిని కుమారులైన కరీముల్లా, మస్తాన్, అలీంల పేరుతో దాన విక్రయం రెండు వేల ఒకటిలోనే రిజిస్టర్ చేశారని, కానీ తరువాత రెండు వేల నాలుగవ సంవత్సరంలో తమపై చేసిన రిజిస్ట్రేషన్ను రద్దు చేసి తమ సోదరులపైన తమ తల్లిగారు రిజిస్ట్రేషన్ చేశారని, తరువాత రెండు వేల పదిలో తాము కోర్టును ఆశ్రయించారని, ముప్పై ఐదు బై రెండు వేల పదకొండు నా తమకు కోర్టు వారు పూర్తి అధికారంతో రెండు వేల ఒకటిలో చేసిన రిజిస్ట్రేషన్ మాత్రమే చెల్లుతుందని, రెండు వేల నాలుగులో తమపై చేసిన దాన విక్రయం చేసిన రద్దు మరియు తమ సోదరిమణులపైన చేసిన రిజిస్ట్రేషన్ చెల్లదంటూ పూర్తి అధికారాలతో కోర్టు జడ్జిమెంట్ తమకిచ్చారని, తమకే జీపీ ఇచ్చినట్టు పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని ఇంటి యజమానులు కరీముల్లా తెలిపారు. అయితే తమ సోదరుడు మహబూబ్ దౌలా ఇరవై ఆరు రెండు రెండు వేల పదహైదున ఇరవై రోజుల పాటు స్టే ఇస్తూ మరియు ఇరవై రెండు రెండు వేల పదహైదున మరొకసారి ఇరవై రోజుల పాటు మాత్రమే చెల్లునటువంటి స్టే ఇచ్చింది కోర్టు. ఆ తర్వాత ఆ స్టే భవిష్యత్తులో ఇలాంటి ప్రభావం ఉండబోదని, కానీ మహబూబ్ దౌలా ఈ విషయాన్ని దాచిపెట్టి అధికారులకు తప్పుడు సమాచారం ఇస్తూ స్టే ఉన్నది అన్న విషయాన్ని మాత్రమే చూపించుకుంటూ దాని కాలపరిమితిని దాచిపెడుతూ అధికారులకు చూపించకుండా సమయాభావం వారి నుండి వృధా చేస్తూ నేడు అనవసరంగా అన్యాయంగా సబ్ రిజిస్టర్ గ్రేడ్ వన్ అధికారి అయిన అబ్దుల్ సత్తార్ సస్పెండ్కు కారకుడయ్యాడని, అదేవిధంగా తాము ఈ విషయంపై పై అధికారులు అందరినీ కలిశామని, వారికి తమ వద్ద ఉన్న ఆధారాలు పూర్తిగా చూపించామని, అప్పుడు ఆ అధికారులు మాట్లాడుతూ మరి కింది స్థాయి అధికారులు ఎందుకు ఈ విషయాన్ని గమనించలేకపోయారు అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మహబూబ్ దౌలా లాంటి వ్యక్తులు అన్యాయంగా తమ స్వార్థ ప్రయోజనాల కోసం తమ కుటుంబాలు సమాజంలో అవమానపడి తమ పరువుకు భంగం కలిగించే విధంగా మరియు అన్యాయంగా ఒక అధికారి సస్పెండ్ అయ్యి వారి పరువుకు భంగం కలిగించినందుకు కారకుడైన మహబూబ్ దౌలాపై అధికారులు చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో అనాలోచితంగా తొందరపాటు చర్యలు లేకుండా విచారణలో పారదర్శకతతో చిత్తశుద్ధితో భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని, ఈ విధంగా పొరపాట్లు మరొకసారి పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని, అన్యాయంగా సస్పెండ్ అయిన నంద్యాల జిల్లా సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ సస్పెండ్ను తొలగిస్తూ మళ్ళీ ఉద్యోగ బాధ్యతలు అప్పగించాలని వారు డిమాండ్ చేశారు.